Hi అందరికీ సంక్రాంతి సందర్భంగా ఎవరైతే గాలిపటాలు ఎగరవేస్తున్నారో వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. దయచేసి రైల్వే ట్రాకుల మీద కానీ రైల్వే స్టేషన్ దగ్గర కానీ ఈ గాలిపటాలు ఎగరవేయొద్దు. ఎందుకంటే ట్రైన్స్ అన్నవి ఎలక్ట్రికల్ ఎనర్జీతో పనిచేస్తాయి. సో ఎలక్ట్రికల్ ఎనర్జీని సప్లై చేయడం కోసం మనకి ట్రాక్ పైన ట్వంటీ ఫైవ్ కేవీ లైన్ అన్నది రన్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు వాడుతున్న ఈ గాలిపటాలు ఎస్పెషల్లీ దానికి వచ్చే దారం ఏదైతే ఉందో చైనా మాంజా లాంటి దారాలు ఏంటంటే నైలాన్తో తయారవుతాయి. సో నైలాన్తో తయారయ్యి వాటి మీద గ్లాస్ కోటింగ్ కూడా ఉంటుంది. సో ఇది ఒక కండక్టర్ లాగా యాక్ట్ చేసి ఎప్పుడైతే మనం గాలిపటం ఎగరేస్తామో అది ఈ ఓవర్ హెడ్ లైన్ కి తగిలినట్లయితే షార్ట్ సర్క్యూట్ అయ్యి పవర్ ఫెయిల్యూర్ అన్నది జరిగి ట్రైన్ ఆపరేషన్స్ అన్నది ఇంటరప్షన్ జరుగుతుంది. అలాగే ట్రైన్ లో ఒక ప్యాంటోగ్రాఫ్ అనే పరికరము ఈ ఓవర్ హెడ్ లైన్ నుంచి మనకి ఎలక్ట్రికల్ ఎనర్జీని రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. ఈ దారాలు ఈ ప్యాంటోగ్రాఫ్ కి తగిలినట్లయితే ఈ ప్యాంటోగ్రాఫ్ కూడా డ్యామేజ్ అయ్యి ఆ లోకో పరికరాలు దెబ్బతిన్నట్లయితే ఆ విధంగా కూడా మనకి ట్రైన్ ఆపరేషన్స్ అన్నది ఎఫెక్ట్ అవుతాయి. సో అలాగే ఈ దారాలు సిబ్బందికి ప్రయాణికులకు కూడా ఆ, చిన్న చిన్న గాయాలు ఆ, అవటానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా రైల్వే ట్రాకుల దగ్గర కానీ రైల్వే స్టేషన్ దగ్గర కానీ ఈ పతంగులు గాలిపటాలు ఎగరవేయొద్దని చిన్న మనవి. Be vigilant, do not fly kites near railway stations. Public safety is everyone's responsibility. Thank you.